సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. అతని కోసం ఒంగోలు పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలకు ప్రత్యేక పోలీస్ బృందాలను పంపారు. అటు వర్చువల్ విచారణకు అంగీకరించే అవకాశం లేదని పోలీసులు స్పష్టం చేశారు. అయితే దీనిపై రామ్ గోపాల్ వర్మ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు.
మీరు ఏమనుకుంటున్నారో మాకు తెలియదు అంటారు, అంతేనా?
అప్పుడు అది అది చెప్తున్నా. అప్పుడు అప్పుడు ఏంటంటే నేను ఎలా ఉన్నాను అనుకుంటే మీకు ఆనందం అనిపిస్తుందో అది మీరు అనుకోండి, అది అది ఈజీ కదా.
ఇంకోటి ఆ, వర్మ గారు, అంటే మీరు ఎలా ఉన్నారో మేము ఏమనుకుంటున్నాం అనేది పక్కన పెడితే, సో ఫస్ట్ టైం అరెస్ట్కి సంబంధించి వర్మ భయపడ్డాడు అంటే పారిపోలేదనేది మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, భయపడ్డారు అందుకే యాంటిసిపేటరీ బెయిల్ వేసాడు. ఏంటో తెలుసుకోవడానికి బెయిల్ వేసాడా లేదా భయపడి బెయిల్ వేసాడా? పోలీసులు అరెస్ట్ చేస్తారు ఏం చెప్పలేదు మీడియాకు, అందుకోసమే పోలీసులు వచ్చింది దేనికోసమో తెలియదు, కానీ మీడియా అరెస్ట్ అనేది ఒక ప్రాపగండా సృష్టించింది అనేది వర్మ మాట.
అది
కానీ దాని వెనకాల భయపడి యాంటిసిపేటరీ బెయిల్ వేసారు వర్మ అనేది ఒక మాట. సో దీనికి సమాధానం ఏంటి?
మీకు తెలుగు రాదో నీకు బుర్ర లేదో నాకు తెలియట్లా. నేను రాగానే ఇది ఒక్కటే చెప్పా ఫస్ట్, మొత్తం పూసగుచ్చినట్టు జరిగింది, నా కారణం ఏంటి అని చెప్పాక మళ్ళీ అడిగితే ఏంటి నేను చెప్పేది? యాంటిసిపేటరీ బెయిల్ రీజన్ చెప్పాను, అక్కడ జరిగింది ఏంటో చెప్పాను, పోలీసులు ఇంతవరకు నాకు టచ్లో కూడా రాలేదని చెప్పాను, డెన్లోకి రాలేదని చెప్పాను. మళ్ళీ అది అడిగితే ఏం చేయాలి నేను? నోటీస్కి రిప్లై ఇచ్చాను చెప్పాను కదండి. రిప్లైలో ఏమి ఇచ్చానో కూడా చెప్పాను నేను. Yeah
yes here అండి.
yeah yeah yeah
ప్రతిదానికి స్ట్రైట్ గా మాట్లాడేటటువంటి ఆర్జీవి పోలీసుల విచారణకు సంబంధించి మాత్రం వెళ్ళలేదు, యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది, it's fine. At the same time పోలీసులు సెకండ్ టైం నోటీసులు ఇవ్వడానికి డెన్ వద్దకు వచ్చారనేది క్లియర్ కట్ సమాచారం.
సెకండ్ సెకండ్ టైం కాదండి, సెకండ్ టైము వేరే డేట్ ఇచ్చారు ఫస్ట్ అయిపోయిన తర్వాత.
ఓకే
ఆ డేట్లో నేను టెన్ ఓ క్లాక్కి నేను రిప్లై పెట్టాను, నాకు ఫర్దర్ టైం కావాలి, లేకపోతే వర్చువల్గా వీడియోలో వస్తాను అని పెట్టాను.
ఓకే ఓకే ఎప్పుడు రాని ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వచ్చింది?
ఏది అది అది చెప్తున్నాను. ఓకే ఓకే అది అది నేను చెప్పలేదు ఇందాక. నేను టూ ఓ క్లాక్ వరకు నా ఫోన్ స్విచ్ ఆన్లో ఉంది. ఓకే, దాని తర్వాత ఏది వచ్చి వాళ్ళు వచ్చింది టెన్ థర్టీకి, టూ ఓ క్లాక్కి స్విచ్ ఆన్ చేసిన దానికి ఒక్కటి మీడియా వాళ్ళు విపరీతంగా అందరూ ఫోన్ చేసింది, ఏమైపోతుంది, పోలీసు ఎందుకు వచ్చారు, బ్లా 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 బ్లా, ఇది అది అది నా వర్క్ ఉంది. సెకండ్ రీజను, నేను యాంటిసిపేటరీ బెయిల్ చేసిన చేసినప్పుడు దానికి ఒక ఐదుగురు వేరే వేరే వాళ్ళు చేస్తున్నారు ఒకేసారి అన్న దాని మీద, దానికి ఎలాంటి స్కీమ్ అయ్యి ఉంటుంది, ఎందుకు చేస్తానని హరాస్ చేయటానికని ఆలోచించడానికి నాకు కావాల్సిన టైం దానికి నేను స్విచ్ ఆన్ చేసి స్విచ్ ఆఫ్ చేశాను. అది ఎప్పుడైతే డెసిషన్ తీసుకున్నానో ఇమీడియట్గా స్విచ్ ఆన్ చేసి ఇక్కడే ఉన్నానని చెప్పాను.
వర్మ గారు, మీరు సంవత్సరానికి ముందు జరిగింది ఇప్పుడు ఎందుకు మళ్ళీ తీస్తున్నారు అంటున్నారు. సంవత్సరానికి ముందు మీరు చేసినటువంటి పోస్టులు, మీ అకౌంట్ నుంచి వచ్చినటువంటి పోస్టులు, తర్వాత వచ్చినటువంటి సినిమాలకు సంబంధించి అప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మీరు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అప్పుడు జనసేన వాళ్ళు రియాక్ట్ అయ్యారు, కొంతమంది పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చారు. బట్ ఏమంటే అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఆ కంప్లైంట్లు తీసుకోలేదు. బట్ ఇప్పుడు ఎందుకు ఈ కంప్లైంట్లు తీసుకున్నారు? ఎందుకు
అది అది నాకు ఎలా తెలుస్తుంది మీరు స్పెసిఫిక్గా చెప్పకపోతే?
అది main stream మీడియాలో అన్నిట్లోనే వచ్చింది, మీ వ్యాఖ్యలు అన్నీ వచ్చాయి.
first of all గవర్నమెంట్కి ఎక్కడ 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 కాదు వచ్చింది దానికి
ఇట్స్ డిబేటబుల్, డిబేట్స్ కూడా జరిగాయి సార్. మీరు చేసిన ప్రతి ఒక్క ట్వీట్ గురించి ప్రతి ఒక్క ఛానల్ డిబేట్ కూడా జరిగాయి.
డిబేట్స్ సార్, అన్ పొలిటికల్ దాంట్లో అందరూ డిబేట్ చేస్తారు. జ్యుడిషియరీలో స్పెసిఫిక్ కేసు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ స్పెసిఫిక్ కేసు చెప్పారు కాబట్టి మాట్లాడుతున్నాం.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా నేను అదే చెప్తున్నా.
ఆ కేసు చెప్పండి ఏంటో.
మీరు పెట్టినటువంటి మూడు గాడిదలకి ఆ ఫోటోలు పెట్టారు కదా, మూడు మూడు ఫోటోలు, అదేను వ్యూహం సినిమాలో పవన్ కళ్యాణ్ ఉద్దేశ పోలినటువంటి వ్యక్తి పెట్టి అక్కడ ఉన్నటువంటి సందేశాలు కానీ వ్యాఖ్యలు కానీ వాటి మీద జనసేన వాళ్ళు మీ డెన్ దగ్గరకు వచ్చారు, మీ పైన ఆరోపణలు చేశారు, లేక అరిశారు.
ఆరోపణలు కాదు, అరిశారు. అది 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 చాలా డిఫరెన్స్ ఉంది.
తర్వాత మీరు కూడా మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. వాళ్ళు కేసులు పెట్టినా కూడా కేసులు తీసుకునేది అప్పటి ప్రభుత్వం.
నేను నేను అదే అంటున్నా, ఆ కేసు ఎక్కడ పెట్టారు ఏమి నాకు ఎట్లా తెలుస్తుంది?
ఆంధ్ర ఆంధ్రాలో విజయవాడలో పెట్టారు
వాళ్ళు వచ్చి అరిసింది డెన్ దగ్గర. ఎక్కడ పెట్టారు కేసు చెప్పండి, ఏ స్టేషన్ చెప్పి పెట్టారు చెప్పండి.
సార్, పంజాగుట్టలో కూడా కేసులు పెట్టారు, బట్ తీసుకోలేదు అప్పుడు.
నేను నేను అదే అడుగుతున్నా, పంజాగుట్ట ఎలా పెడతారు అంటే ఎలాగంటే నా జ్యూరిస్డిక్షన్ అనా? అక్కడ చెప్పే చెప్పేది అది అది కాదండి, మనం అది ఓకే కాదు.
అభిమానులు మనోభావాలు దెబ్బతిన్న తర్వాత
నేను నేను ఏమంటున్నానంటే పోలీసు కేసు తీసుకోకపోతే నేనే ఎట్లా ఆన్సర్ చేస్తాను దానికి? పోలీస్ డిపార్ట్మెంట్ is different, నా నాకు సంబంధం లేదు. I'm film maker. Yeah,
ఇప్పుడు ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో వ్యక్తిగత దూషణలు ఎక్కువైపోతున్నాయి, ఫ్యామిలీస్ ని కించపరుస్తున్నారు, దీన్ని కంట్రోల్ చేయాలన్నప్పుడు గతంలో ఉన్నటువంటి అన్ని కూడా తీసుకుని ఇప్పుడు కేసులు పెడుతున్నారు. ఆ పరంపరలో మీ మీద కూడా కేసులు పెట్టారు.
అది నాకు తెలీదు, ఎందుకంటే నేను నాకు తెలియకుండా I don't want to ఫలానా వాళ్ళు మలానా అవుతుంది కాదు కాదు ఫలానా వాళ్ళు చేస్తున్నారు ఫలానా వాళ్ళు చెప్పారు నేను చెప్పలేను, ఎందుకంటే ఆ నాలెడ్జ్ నా దగ్గర లేదు. Yeah
Sir, Madhu from Maha News sir. ఇక్కడ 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 ఉన్నాను.
యా
ఈ మధ్య ఏపీలో అరెస్ట్ అవుతున్న కేసుల్లో చాలా మంది జైలుకి వెళ్తున్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు అంటే మాకు గుర్తులేదు, మర్చిపోయాము ఇలా చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు ఆ రెండు వాడకుండా ఆన్సర్ చెప్తారని చూస్తున్నాను సార్.
అరే నేను అదే అన్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కేసు ఆ కేసు డీటెయిల్స్ చెప్తేనే కదా నాకు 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 తెలుసా.
మద్దిపాడు పోలీస్ స్టేషన్ ఒకటి,
మద్దిపాడు కాదు, ఇందాక మీరు చెప్పారు కదా ఇలా చెప్తున్నారు అని.
అది ఆ క్వశ్చన్ నాది కాదు సార్, ఇది వేరు. నేను టోటల్గా నేను అనే కేసు వేరు, నా క్వశ్చన్ వేరు. మద్దిపాడు పోలీసులు ఆర్జీవీ డెన్ దగ్గరికి వచ్చిన తర్వాత టూ డేస్ మీరు కనిపించలేదు సార్. సినిమా షూటింగ్
ఈ టూ టూ డేస్ ఎలా చెప్తున్నారు?
మీరు కనిపించలేదు కాబట్టి
వాళ్ళు వాళ్ళు ఉన్నది రెండు గంటలు, ఇప్పుడే చెప్పా మూడు సార్లు. వాళ్ళు అక్కడ ఉన్న రెండు గంటలు
కాదు సార్, ఒక టూ టూ డేస్ బ్యాక్ వరకు కూడా మద్దిపాడు పోలీసులు హైదరాబాద్ లో ఉన్నారు సార్.
ఎక్కడ మీరు చెప్పారా? చూపించండి,
నాకు తెలుసు సార్, నా దగ్గర ఉంది సార్, ప్రూఫ్ ఉంది.
చూపి చూపించండి ఇప్పుడే. నాకు ఆయన పేరు ఆయన పేరు నోట్ చేసుకోండి.
నా పేరు మధు సార్, మహా న్యూస్ లో పనిచేస్తాను
మధు, మీరు పోలీస్ పోలీస్ ఆఫీసర్ రెండు రోజుల నుంచి మేము గాలిస్తున్నాం అన్న వీడియో మీరు చూపిస్తే కనుక నేను మీకు లక్ష రూపాయలు ఇస్తాను ఇమీడియట్గా.
సార్.
చూసుకోండి, లక్ష ఇప్పుడే చూపించండి చూపించండి.
రండి సార్ పర్సనల్. ఇది అయిపో ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీకు ఆడియో వినిపిస్తాను సార్.
ఆడి ఆడియో ఎవడన్నా మాడతాడు? నాకు పోలీస్ ఆఫీసర్ వీడియోలో చెప్పింది చూపించండి. ఆడియో లేదు మీకెందుకు మాట్లాడారు పోలీస్ ఆఫీసర్?
ఇక్కడ ఇక్కడ ఒకటి ఇప్పుడు ఒకటే సార్, ఒకటి ఇవన్నీ అను.
నాకు అర్థం కావట్లేదు.